వరాహ జయంతి భక్తులకు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుడిని సంహరించాడు. ఈ వ్యాసం రెండువేల ఇరవై ఐదు వరాహ జయంతి తేదీ, పూజా విధానం మరియు అవతార కథనం గురించి వివరిస్తుంది. వరాహ జయంతి అంటే మహావిష్ణువు మూడవ అవతారం అందరికీ గుర్తొస్తుంది. రాక్షసరాజు హిరణ్యాక్షుడి దురాగతాల నుంచి భూమిని రక్షించడానికి విష్ణువు వరాహ రూపాన్ని ఎత్తాడు. వరాహ జయంతి మత పరిరక్షణకు చిహ్నంగా మాత్రమే కాదు, విశ్వ సమతుల్యత యొక్క అద్వితీయమైన గాథ. రెండువేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఐదున వచ్చే ఈ తేదీ ఎంతో పవిత్రమైనది. ఆ రోజున వరాహ జయంతి. ఆ రోజున విష్ణువుకు పూజలు చేయడం, ఉపవాసం ఉండడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. జీవితంలో స్థిరత్వం, శ్రేయస్సు కలుగుతాయి. మోక్షాన్ని కూడా పొందవచ్చు. ఈ సంవత్సరం వరాహ జయంతి ఆగస్టు ఇరవై ఐదున వచ్చింది. భాద్రపద మాసం శుక్లపక్ష తృతీయ నాడు వరాహ జయంతిని జరుపుకుంటాము. ఆ రోజున విష్ణువుని ఆరాధించడం వలన మంచి జరుగుతుంది. వరాహ జయంతి రెండువేల ఇరవై ఐదు శుభ ముహూర్తం పంచాంగం ప్రకారం భాద్రపద శుక్ల తృతీయ నాడు వరాహ జయంతిని జరుపుకుంటాము. ఆగస్టు ఇరవై ఐదున మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటికు ఇరవై ఐదు నిమిషాలుకి తృతీయ ప్రారంభమై ఆగస్టు ఇరవై ఆరు మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు ఇరవై నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగుంబావు వరకు పూజ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. వరాహ జయంతి రెండువేల ఇరవై ఐదు పూజా విధానం. వరాహ అవతారం ఎత్తి మానవ జాతిని రక్షించిన విష్ణువు రాక్షస రాజు హిరణ్యాక్షుడు మంత్రశక్తితో భూదేవిని లోతైన సముద్రంలోకి తీసుకువెళ్లి ఎక్కడో దాచేశాడు. దీంతో భూలోక ప్రజలు, దేవతలు నిస్సహాయులయ్యారు. అప్పుడు విష్ణువు వరాహావతారం ఎత్తాడు. వరాహ రూపాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షుడిని చంపేశాడు. ఆపై భూదేవిని తన దంతాలమీద ఎత్తి నీటిలో నుంచి బయటకు తీసి భూమిని రక్షించాడు. తిరిగి భూమిని యథాస్థానంలో పెట్టాడు. ఈ విధంగా శ్రీహరి వరాహావతారం తీసుకుని మానవ జాతిని రక్షించాడు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వరాహ జయంతిని పాటించడం ద్వారా మనం విష్ణువు యొక్క కృపను పొందవచ్చు. భూమి రక్షణకు సంబంధించిన ఈ పవిత్రమైన రోజును గౌరవంగా జరుపుకోవడం ద్వారా మంచి జీవితాన్ని పొందవచ్చు.